Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల మొదటి దినమున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. అవును, క్రీస్తును తమ ప్రభువుగా రక్షకునిగా నిజంగా స్వీకరించడానికి క్రొత్త నిబంధన ఈ వాగ్దానాన్ని ఆస్వాదిస్తుంది. విశ్వాసులు అన్నిటికంటే మిన్నగా దేవుణ్ణి ప్రేమించి ఆస్తిపాస్తుల భద్రత కంటే ఆయనపై ఆధారపడితే దేవుడు వారిని ఎప్పుడూ విడువడు, ఎడబాయుడు, వారికి సహాయకునిగా ఉంటారు. ఈ వాక్యాన్ని బట్టి మనం భయపడక దిగులు పడక ఉండాలి. దేవునిని నమ్మి ఆయనకు పూర్తిగా విధేయులమై శోధనలను సహిస్తే ఆయన కృప పొందుకుంటాము. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. Praise Lord. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి, గడిచిన నెలలో నుండి ఈ యొక్క నూతనమైన నెలలోనికి మమ్మలకు మాకు ప్రవేశించినందుకు, అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ యొక్క నూతన దినమున మీ యందు మీరిచ్చిన మాకు వాక్యము మీరు మాకన్నా ముందుగా నడుస్తూ ఉన్నారు నడుస్తున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతనమైన దయాకరమిచ్చి వారికి మంచి బ్రతుకునివ్వండి. ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజు చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు వారికి దయచేసి వారి ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలో వెళ్ళే వారికి మీ ఆత్మను కుమ్మరించి ప్రతిదినము వారి వారి కుటుంబం గృహములో మీ సన్నిధిలో ప్రార్థించడానికి, కుటుంబ ప్రార్థనతో ప్రేమించడానికి, మిమ్మల్ని పూజించడానికి వారికి ధన్యతనివ్వండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి అనారోగ్యం నుంచి యేసు నామము తొలగించి స్వస్థపరచండి. వారి వారి ప్రయాణాల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము వలస వెలిచిన ప్రతి ఒక్క బిడ్డకి ప్రేమతో కాపాడి వారి కష్టార్జితం దీవించి వారిని ఫలింపచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదం మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమెన్.